జూపాడు బంగ్లా మండలంలోని తరిగోపుల గ్రామంలో గత అనేక సంవత్సరాల నుండి ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి బాలస్వామి చాలా మంచి వ్యక్తి. ఆయన ఈరోజు మరణించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్లకు రక్షణ లేకుండా పోయింది. వారికి బీమా సౌకర్యం లేదు, వారికి వేతనాల పెంపుదల లేదు, వారి కుటుంబాలకు ఈరోజు రక్షణ లేనటువంటి పరిస్థితుల్లో వారంతా కూడా క్షేత్రస్థాయిలో అనేక సంవత్సరాల నుండి పనిచేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి తక్షణమే ఏదైతే అనారోగ్యానికి గురై మరణించినటువంటి బాలస్వామి కుటుంబానికి తక్షణమే ప్రభుత్వం 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియో చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించి ఆదుకోవాలని ఈరోజు సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ఈ ఎన్ఆర్జీఎస్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఈరోజు అనేకంగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వారి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే బాలస్వామి చాలా చిన్నతనంలో నుంచి కూడా ఈరోజు ఈ ఎలాంటి భద్రత లేకుండా ఈరోజు ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ కుటుంబానికి ఆపద రావడం వల్ల ఆదుకునే వారే కరువయ్యారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఫీల్డ్ అసిస్టెంట్లకు ప్రత్యేకంగా రక్షణ కల్పించే విధంగా బీమా సౌకర్యం ఏర్పాటు చేసి వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. బాలస్వామి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము సిపిఐ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సిపిఐ జిల్లా నాయకులు.